రొయ్యలు తినటం ఏమో కానీ వాటిని చేయటం చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఈరోజే రొయ్యలు ఎలా క్లీన్ చేయాలో నేర్చుకున్నాను. బెంగాల్లో సగం ఫిష్ బిజినెస్ అంతా సైకిల్ మీద జరుగుతూ ఉంటుంది. వీధుల్లో అమ్ముతూ ఉంటారు. వీటిని నాకు క్లీన్ చేయటం రాదని నేను తీసుకోలేదు. మా ఇంటి పక్కన ఉన్న దీది నేను క్లీన్ చేస్తాను, మీరు తీసుకోండి అని చెప్పింది. వచ్చి ఎలా క్లీన్ చేయాలో నాకు చెప్పింది. తను కూడా క్లీన్ చేసింది. అలా ఈరోజు నేను రొయ్యలు ఎలా క్లీన్ చేస్తానో నేర్చుకున్నాను.
ప్యాన్లో ఆయిల్ వేయకుండా.
రొయ్యలు వేసి కొంచెం సాల్ట్, పసుపు కలిపి ఫ్రై చేయాలి. రొయ్యల్లో చాలా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా అయిపోయేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి వాటిని. మనం మసాలా రెడీ చేసుకోవాలి. మసాలాకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఇంచు అల్లం, ఆరేడు వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి రొయ్యలు వేసి ఫ్రై చేయాలి. రొయ్యలు ఫ్రై అయినాక మీకు తగినంత కారం వేసుకోవాలి. రొయ్యలు ఫ్రై అయినాక కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి. వేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఏమి వేయకుండా ఫ్రై చేస్తే మంచి టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. అసలు విషయం చెప్పడం మర్చిపోయా, బెంగాల్లో వీటిని చింగ్రీ మాచ్ అంటారు. మీకు నచ్చితే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. Thanks for watching. Subscribe for more videos. Roti, chapati, rice, pulao ఎందులోకైనా మంచి కాంబినేషన్ ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి.